రేపే మనకు చంద్రగ్రహణం, అలానే కాకుండా ఆదివారం పౌర్ణమి అండి. చాలా అద్భుతమైన రోజు అనమాట. ఈ రోజున మర్చిపోకుండా కలబంద మొక్కతో ఇలా చేయండి. కలబంద మొక్కతో ఈ విధంగా చేసుకోవటం వల్ల అద్భుతమైన ఫలితాలు అయితే ఉంటాయన్నమాట. అలానే కాకుండా కలబంద మొక్క అత్యంత శక్తివంతమైనది, చాలా చాలా పవర్ఫుల్ మొక్క అని చెప్పొచ్చు. ఎందుకంటే కలబంద మొక్కతో ఏది చేసుకున్నా కానీ మంచి ఫలితాలు ఉంటాయి. తిదివార నక్షత్రం ఉన్నప్పుడు కలబంద మొక్కతో పరిహారం చేసుకుంటే తప్పకుండా అది సిద్ధిస్తుందని మనకు పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుందన్నమాట. శాస్త్రాల ప్రకారం ఏంటంటే కనుక కలబంద మొక్క అదృష్ట మొక్కగా భావిస్తారు. అదృష్టాన్ని తెచ్చిపెట్టే మొక్కగా కూడా ఏంటంటే కనుక పరిగణించటం జరుగుతుంది. అందుకే రేపు తిదివార నక్షత్రం బాగుంది కదా, అందుకే మర్చిపోకుండా ఏంటంటే కనుక కలబంద మొక్కతో ఈ పరిహారం చేసుకోండి. అలానే కాకుండా ఏంటంటే కనుక మనకు రేపు గ్రహణం అనేది ఏర్పడుతుంది. ఇదేంటంటేనండి మనకు ఈ ఏడాదిలో చెప్పాలంటే రెండో చంద్రగ్రహణం అనమాట. ఇది అత్యంత శక్తివంతమైనది. మొత్తం మనకు 3 గంటల 49 నిమిషాల సమయం అనేది ఏంటంటే కనుక ఈ గ్రహణానికి పడుతుందన్నమాట. మొత్తం 3.5 గంటల సమయం కంటే కూడా ఎక్కువగా ఏంటంటే ఈ గ్రహణం ఏర్పడుతుంది. 7వ తేదీ అంటే రాత్రి మనం చూసుకున్నట్టయితే 9 గంటల 27 నిమిషాలకు మొదలై 8వ తేదీ ఏంటంటే కనుకనండి మనకు 1:16 ఏంటంటే కంప్లీట్ అయిపోతుందన్నమాట. కాబట్టి ఈ గ్రహణం అంతా కూడా మనకు 3.5 గంటల పాటు ఏర్పడుతుంది. ఈ సమయంలో ఏంటంటే కనుక గుర్తుపెట్టుకోండి, నల్లటి వస్త్రాలు అస్సలు ధరించకండి. దానివల్ల మనకు చెడు జరుగుతుంది, దానివల్ల మనకు ఇబ్బంది కలుగుతుందన్నమాట. ఆ తర్వాత ఏంటంటే కనుక ఈ గ్రహణం చాలా చాలా పవర్ఫుల్ అండి. ఎందుకంటే ఇది 100 సంవత్సరాల తర్వాత వస్తున్న గ్రహణం అని మనకు వేద పండితులు చెబుతున్నారనమాట. ఈ గ్రహణం రోజున మీరు మర్చిపోకుండా కలబంద మొక్క అంటే మనము ముందుగానే ఏంటంటే కనుక గ్రహణం సమయంలో చేయకండి. గ్రహణానికి ముందే మనకి ఏంటంటే సమయం ఉంటుంది కదా, ఆ సమయంలో ఏంటంటే ఈ కలబంద మొక్కని తెచ్చేసుకుని ఈ విధంగా చేసుకోండి. కలబంద మొక్క ఇంటి పరంగా ఉండే ఇబ్బందులన్నీ కూడా తీసేస్తుంది. కలబంద మొక్క ఇంట్లో మనకేంటంటే కనుక చక్కటి వాతావరణాన్ని నెలకొనేలాగా చేస్తుంది. కలబంద మొక్క ఏంటంటే కనుకనండి ఇంటికి పట్టిన అష్ట దరిద్రాలను తీసేసి అష్ట ఐశ్వర్యాలను తెచ్చిపెడుతుందని మనకు పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుంది. శాస్త్రాల ప్రకారం ఏంటంటే కనుక తిదివార నక్షత్రం బాగున్నప్పుడు కలబంద మొక్క ఇంటికి తెచ్చుకుంటే అదృష్టం ఏంటంటేనండి మనకు ఏదో ఒక రూపంలో మన దగ్గరికి చేరుతుందని మనకు శాస్త్రాల్లో చెప్పబడుతుందన్నమాట. అందుకే మీరు కలబంద మొక్కని తెచ్చుకోండి. ఎందుకంటే మనకు పౌర్ణమి కూడా ఉంది కదా. పౌర్ణమి కూడా ఏంటంటే కనుక చాలా శక్తివంతమైనది. ఆదివారం చాలా మంచి రోజు. ఆదివారం ఏంటంటే కనుక చెడుని తీసేసుకుని మంచిని తెచ్చిపెట్టుకునే రోజుగా పరిగణిస్తారు. ఆదివారం రోజు దిష్టి దోషాలతో పాటు అనేక రకాల పరిహారాలు కూడా చేస్తూ ఉంటారు. కొన్ని విధి విధానాలను కూడా ఆచరిస్తారు. అందులో మనకేంటంటే కనుక గ్రహణం రావటం ఇంకా విశేషమని మనకు శాస్త్రాల్లో చెప్పబడుతుంది. ఈ గ్రహణం రోజున ఏంటంటే ముందుగానే అండి మనకేంటంటే గ్రహణం పడుతుంది కదా, గ్రహణం పట్టేటప్పుడు ఏంటంటే కొంచెం రేడియేషను, విషకిరణాలు, అలానే కాకుండా మనకు తెలియని కొన్ని ఇబ్బందులు అనేవి, విపత్తులు అనేవి వస్తాయన్నమాట. వాటి నుంచి మనం బయటపడటానికి ఈ కలబంద మొక్క అనేది చక్కగా ఉపయోగపడుతుంది. మన ఇంటికి నరదిష్టి, చెడు దిష్టి, కనుదిష్టి ఇలాంటివి ఉంటూ ఉంటాయి. వాటి వల్ల మనం చాలా సఫర్ అయిపోతాం, వాటి వల్ల మనం ఇబ్బంది పడిపోతాం. దానితో పాటు మనం అంటే గిట్టని వారు చెడు ప్రయోగాలు చేసి మన ఇంటిని అంటే ఇబ్బంది పెడుతూ ఉంటారు. మన ఇంటినంతా కూడా ఏంటంటే కనుక దృష్టి పట్టిస్తూ ఉంటారు. అంటే మన ఇంట్లో సుఖ సంతోషాలు కరువయ్యేలాగా, ఇంట్లో ఎప్పుడు తరచుగా గొడవలు జరిగేలాగా, ఇంట్లో అనారోగ్య సమస్యలు వచ్చేలాగా కొంతమంది చేస్తూ ఉంటారు కదా. అలాంటి వాటి నుంచి కూడా మీరు బయటపడటానికి ఏంటంటే ఈ కలబంద మొక్క ఉపయోగపడుతుంది. అందుకే కలబంద మొక్కని ఏంటంటే కనుక మీరు ఈ యొక్క అంటే చంద్రగ్రహణం రోజునండి ముందుగానే తెచ్చేసుకొని ఇలా ఏంటంటే ఇక్కడ చూయించే విధంగా చక్కగండి పసుపు నీళ్లు చల్లి దానికి కుంకుమ పసుపుతో బొట్టు పెట్టండి. ఇంకా తర్వాత ఒక ఎరుపు రంగు తాడుతో ఏంటంటే కనుక గుమ్మానికి వేలాడదీయండి. ఇలా వేలాడదీయటం వల్ల ఏంటంటే కనుక ఆ గ్రహణ విషకిరణాలు కావచ్చు, ఆ గ్రహణం వల్ల జరిగే చెడు కావచ్చు, ఇదంతా కూడా ఏంటంటే కనుక మనం తిప్పి కొట్టవచ్చు. కలబంద మొక్కని తెచ్చి మనం ఏంటంటే కనుక పసుపు నీళ్లు చల్లి పసుపు రాసి కుంకుమతో బొట్టు పెట్టి ఎరుపు రంగు దారంతో ఏంటంటే కనుక చక్కగా తలకిందులుగా మనము గుమ్మానికి కట్టుకుంటే అద్భుతమైన రిజల్ట్ అయితే రావటం అనేది జరుగుతుంది. అలానే కాకుండా దీనితో పాటు మనం ఏంటంటే కనుక నుండి గుర్తుపెట్టుకోండి, ముఖ్యంగా మనకు రావి ఆకులు ఉంటాయి కదా, ఆకులు తెచ్చుకొని ఏంటంటే కనుక 11 ఆకులు గుమ్మానికి కట్టినా మనకు అంతే ఫలితం ఉంటుందన్నమాట. అలానే మనం ఫలితం పొందగలుగుతామని చెప్పొచ్చు. కాబట్టి కలబంద మొక్కతో పాటు రావి ఆకులను తెచ్చి కట్టుకున్న మంచి ఫలితాలు అయితే ఉంటాయి. వీటి వల్ల మనకు మంచి కూడా జరుగుతుందని చెప్పొచ్చు. ఒకవేళ కలబంద మొక్క మేము కట్టలేమండి, కట్టుకుంటే నలుగురు చూస్తారేమండి, మాకు మేము పట్టణాలలో ఉంటామండి, మేము పెట్టుకోలేమండి అనుకుంటారు కదా, అలాంటి వాళ్ళు ఇప్పుడు చెప్పే విధంగా ఇంకొక పరిహారం చేయండి. ఇది కూడా ఏంటంటే మీకు చాలా చక్కగా ఉపయోగపడుతుంది, మంచి రిజల్ట్ ఇస్తుందన్నమాట. ఇదేంటంటే కనిపించకుండా కట్టుకునేదనమాట. కనిపించకుండా కట్టుకుంటున్నాం కాబట్టి దీనివల్ల కూడా మనకు బెనిఫిట్ అనేది ఉంటుందన్నమాట. అదేంటంటే కనుక కనిపించేలాగా కడితే కనుదిష్టి అంటే మనకు ఇంకా పడకుండా పోతుందన్నమాట. అదే ఇదేంటంటే మనము ఇలా కనిపించేలాగా కట్టుకుంటే మనకు మంచి జరుగుతుంది, కనిపించకుండా కట్టుకున్న మనకు మంచి జరుగుతుంది. కాబట్టి ఒక ఎరుపు రంగు వస్త్రం తీసుకోండి. ఇలా ఎరుపు రంగు వస్త్రం తీసుకుని మీరు ఏం చేయండి అంటే కనుకనండి ఇక్కడ చూయించే విధంగా చేసేసుకోండి, సరిపోతుంది. చాలా చిన్న పరిహారం. కావాలంటే మీరు ఏంటంటే కనుక ఇది ఉంచేసుకోవచ్చు, అలానే తీసి పడేయాల్సిన అవసరం లేదు. లేదు మేము పెట్టుకోమంటే కనుక తీసేసి పడేసుకోవచ్చు గ్రహణం తర్వాత. ఎరుపు రంగు వస్త్రం తీసుకుని అందులో చిన్న కలబంద మొక్కకు పసుపు రాసి కుంకుమతో బొట్టు పెట్టి ఒక నిమ్మకాయను పెట్టి ఒక స్పూన్ అన్ని ఆవాలు పోసేసి అర స్పూన్ కుంకుమ అర స్పూన్ అంత పసుపు పోసి మూట కట్టి ఆ మూటకు కొంచెం అగరబత్తుల ధూపం చూయించండి. అలా తర్వాత ఏంటంటే కనుక దాన్ని మీ ఇంటి గుమ్మానికి కట్టండి. లోపటి నుంచి కూడా కట్టుకోవచ్చు, బయటి నుంచి కూడా కట్టవచ్చు. ఎలా కట్టినా ఏం కాదు, మంచి ఫలితమే వస్తుంది. కాబట్టి ఈ విధంగా కూడా ఏంటంటే కనుక కట్టేసుకుని ఫలితం అనేది పొందండి. ఇక మనం చూసుకున్నట్టయితే ఇక్కడ ఇంకొకటి ఏంటంటే కనుక ఈ రోజున ఈ విధంగా పరిహారాలు చేసుకుంటే గ్రహణం వల్ల వచ్చే విపత్తులు కావచ్చు, ఆటంకాలు కావచ్చు, అడ్డంకులు కావచ్చు, ఇవేవి రాకుండా మనకు మంచి ఫలితాలు అయితే ఉంటాయన్నమాట. అలా ఏంటంటే కనుక నుండి గ్రహణం రోజు ప్రతి ఒక్కరు కూడా గుమ్మడికాయ కట్టుకోవటం, ఇలా కలబంద మొక్కని కట్టుకోవటం, కొంతమంది అంటు కొబ్బరికాయ తెచ్చి కట్టుకోవటం, ఇలాంటివి రకరకాలుగా చేస్తారు. ఎందుకంటే తిదివార నక్షత్రం బాగున్నప్పుడు ఇలాంటివి చేసుకుంటే ఇంటి పరంగా ఉండే ఇబ్బందులన్నీ కూడా పోతాయని ఒక నమ్మకం అన్నమాట. మనం కూడా ఇలాంటివి ఆచరించటం వల్ల, ఇలాంటివి మనం పాటించటం వల్ల మనకు మంచే జరుగుతుందండి, చెడైతే జరగదు. చాలామంది అనుకుంటారు ఇలాంటివి గుమ్మాలకు కడతారా, ఇవి కట్టడం వల్ల మాకేమైనా ఫలితం వస్తుందా అనుకుంటారు. కానీ ఇవి కట్టడం వల్ల తప్పకుండా ఫలితం అనేది వస్తుందన్నమాట. అలానే కాకుండా మేలు కూడా చేకూరుతుందని చెప్పొచ్చు. కాబట్టి మీ ఇష్టానికి తగ్గట్టుగా మీకు నచ్చిన రెండు పరిహారాలలో ఏదైనా సరే చేసుకోండి. కలబంద మొక్క మాత్రం చాలా చాలా అదృష్టాన్ని తెచ్చిపెడుతుంది, ధనాన్ని కూడా పెంచుతుంది. అలానే కాకుండా చక్కటి అభివృద్ధిని ఇస్తుంది. లక్ష్మీదేవితో పాటు ముగ్గురమ్మలండి, అంటే సరస్వతీదేవి, పార్వతీదేవి మన ఇంట్లో నివసించేలాగా కూడా చేస్తుందన్నమాట. కలబంద మొక్క చాలా చాలా పవిత్రతను కలుగుంటుంది. కలబంద మొక్క ఏంటంటే గనక మనకు ఐశ్వర్యాన్ని ఇస్తుందన్నమాట.
ఆస్తినితో పాటు ఐశ్వర్యాన్ని కూడా కుమ్మరించడానికి కలబంద మొక్క అనేది చక్కగా ఉపయోగపడుతుందని మనకు శాస్త్రాల్లో క్లుప్తంగా చెప్పబడుతుంది. కాబట్టి రోజు మర్చిపోకుండా ఈ కలబంద మొక్క పరిహారం అనేది చేసుకోండి. చేసేసుకుని ఫలితం అనేది పొందండి. మీకుండే ఇబ్బంది అంతా కూడా పోగొట్టుకోండి. అలానే కాకుండా ఏంటంటే సర్వ దరిద్రాలు పోయి అష్టైశ్వర్యాలు సిద్ధించి మీ ఇల్లు తులతూగుతూ ఉంటుంది. ఇంటి పరంగా ఉండే ఇబ్బందులన్నీ కూడా పోతాయి. మంచి ఫలితాలను కూడా మీరు చూడగలుగుతారని చెప్పొచ్చు. కాబట్టి ఏంటంటే కనుక ఈ విధంగా చేసుకోండి. ఒకటి గుర్తు పెట్టుకోండి, ఇలా చేసుకునేటప్పుడు ఎవరికీ చెప్పకండి. ఎవరికీ చెప్పకుండా చేసుకుంటేనే మంచి ఫలితం వస్తుంది. అదే నలుగురితో చెప్పి చేసుకుంటే దానివల్ల ఇబ్బంది అయితే ఉండదు. ఈ పరిహారం ఏంటంటే మనకు గ్రహణం అనేది 9 గంటలకు ఏర్పడుతుంది. 9 గంటల అంటే 20 నిమిషాల తర్వాత గ్రహణం ఏర్పడుతుంది కదా రాత్రి సమయాలలో. అంతకంటే ముందే ఇది కట్టేసుకోండి. అలా కట్టేసుకుంటే మంచి జరుగుతుందన్నమాట. ఇక గ్రహణం తర్వాత ఏంటంటే మీకు ఒకవేళ ఇష్టం లేకపోతే తీసి పడేయండి, లేదు పెట్టుకుంటామంటే అలాగే ఉంచుకోండి. దీనివల్ల మీకు ఇబ్బంది ఉండదు, చెడు జరగదు, ఎలాంటి సమస్యలు కూడా రావు. ఇంకా దీనివల్ల మీకు 100% మంచి జరుగుతుందన్నమాట. ఇలా ఏంటంటే మీకు మంచి జరగటానికి, మంచి ఫలితాలు రావటానికి, గ్రహణం వల్ల మీకు ఏదైనా చెడు కీడు ఉంటే దానివల్ల కూడా కొంచెం ఇబ్బందికరంగా ఉంటుంది, బాధాకరంగా ఉంటుంది కదా. అలా కూడా లేకుండా చేసుకోవటానికి ఇదేంటంటే కనుక పర్ఫెక్ట్ అంటే పర్ఫెక్ట్గా పనిచేసే పరిహారం అండి. ఇందులో ఇంకా ఎలాంటి సందేహాలు, డౌట్లు పెట్టుకోకుండా చక్కగా ఆచరించండి. ఆచరించేసి ఫలితం అనేది పొందండి. తప్పకుండా మార్పు అనేది ఉంటుంది. ఆ మార్పుని మీరే మీ కళ్ళతో చూడగలుగుతారని చెప్పొచ్చు. ఈ చిన్న చిన్న పరిహారాలే పెద్దగా ఫలితాలను తెచ్చిపెట్టి మన ఇంటిని ఒక రక్షణ కవచంలాగా కాపాడతాయి, ఇబ్బందులు లేకుండా చేస్తాయి. కాబట్టి మీరు ఇలా కలబంద మొక్క పరిహారం చేసేసుకోండి, సరిపోతుందన్నమాట. ముగ్గురమ్మల యొక్క అనుగ్రహం కలిగించి మీ ఇల్లు తులతూగేలాగా చేసేసుకోండి. ఇక ఆ తర్వాత ఈ పౌర్ణమి రోజు అలానే గ్రహణం కూడా ఉంది కాబట్టి ముందుగా ఏంటంటే కనుక ఈ వస్తువులు ఇంటికి తెచ్చుకుంటే లక్ష్మీదేవి కోటి రూపాయలతో మీ ఇంట్లో అడుగు పెడుతుంది, మీకు కావలసినంత ఐశ్వర్యం ఇస్తుంది. అందుకే యాలకులని ఇంటికి తెచ్చుకోండి. యాలకులు ఇంటికి తెచ్చుకుంటే మంచిదండి. యాలకుల వల్ల విపరీతమైన అదృష్టం పడుతుంది, దురదృష్టం అంతా కూడా తొలగిపోతుంది. యాలకులు ఐశ్వర్యంగా భావిస్తారు. అందుకే పౌర్ణమి రోజు యాలకులు ఇంటికి తెచ్చుకుంటే మంచి జరుగుతుందని ఒక నమ్మకం. యాలకులు ఇంటికి తెచ్చుకోవటం వల్ల ఏంటంటే కనుక సిరి సంపదలకు లోటు ఉండదు. మన ఇంట్లో ఏంటంటే కనుక ఆనందాలు వెల్లివిరుస్తాయని పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుందన్నమాట. అందుకే యాలకులు చాలామంది కూడా లక్ష్మీదేవికి ఇష్టమని పౌర్ణమి రోజున ప్రత్యేకించి యాలక్కాయలను ఇంటికి తెచ్చుకొని ఏంటంటే వాటిని ఇలా ఏంటంటే కనుక ఉపయోగించుకుంటూ ఉంటారు. కాబట్టి యాలకులను తెచ్చుకోండి. ఆనంతరం వచ్చేసి ఇంకొకటి ఏంటంటే కనుక కల్లులుప్పు అండి. అదేనండి దొట్టుబు రాళ్ళ ఉప్పు అంటాం కదా, ఆ ఉప్పుని ఏంటంటే కనుక ఇంటికి కొని తెచ్చుకోండి. ఈ ఉప్పు వల్ల మనకేంటంటే కనుక ఎన్నో ప్రయోజనాలు ఉన్నాయి. ముఖ్యంగా ఏంటంటే గ్రహణం ఏర్పడుతుంది కదా, ఆ గ్రహణాన్ని తిప్పి కొట్టడానికి కొన్ని పరిహారాలు చేసుకుంటే అవి పర్ఫెక్ట్గా పనిచేస్తాయని పురాణ గ్రంథాల్లో చెప్పటం జరుగుతుందన్నమాట. అందుకే మీరు ఏంటంటే ఇలా ఉప్పుని ఇంటికి తెచ్చుకోండి. తెచ్చుకున్న తర్వాత అప్పు కోసం పరిహారం ఈ విధంగా చేసుకోండి. ఇక్కడ చూయించే విధంగా ఒక గాజు బౌల్ కానీ మట్టి పాత్రను కానీ ఏదైనా సరేనండి తీసుకోండి. ఇలా తీసేసుకున్న తర్వాత అందులో ఒక గుప్పెడంతా రాళ్ళ ఉప్పు పోసేయండి. ఆ తర్వాత అర స్పూన్ అన్ని ఆవాలు, చిటికెడు కుంకుమ, పసుపుని పోసేసి అప్పు తీరాలని దీన్ని తీసుకెళ్లి వేప చెట్టు మొదట్లో పెట్టేసి వదిలేసి వచ్చేయండి. ఇలా చేయటం వల్ల తప్పకుండా అప్పు తీరుతుంది. ఇది కూడా గ్రహణానికి ముందే చేసుకోండి. అలా చేసుకుంటే మంచి మేలు చేకూరటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఉప్పు పరిహారం అనేది తప్పగా ఆచరించండి. ఉప్పుకు అప్పుకు దగ్గరి సంబంధం ఉంటుంది కాబట్టి ఉప్పుతో ఎలాంటి పనులు చేసినా, ఎలాంటి పరిహారాలు చేసినా విధి విధానాలను మనం ఈ విధంగా ఆచరించుకున్న అయితే మనకు ఖచ్చితంగా ఫలితాలు అనేవి ఉంటాయి. మార్పుని మనం చూడగలుగుతాం. ఆ మార్పుని మనం చూసి ఆశ్చర్యపోతామని చెప్పొచ్చు. కాబట్టి ఇదేంటంటే ఉప్పు పరిహారం ఈ విధంగా ప్రయత్నించుకోండి. అలానే కాకుండా ఉప్పుని కొని తెచ్చుకున్న తర్వాత ఆ ఉప్పుతో గ్రహణం అయిపోయిన తర్వాత ఇల్లంతా కూడా క్లీన్ చేయొచ్చు. అలానే వచ్చేసి ఉప్పుతో ఈరోజు దిష్టి తీసుకోవచ్చు. ఉప్పుతో కొన్ని పరిహారాలు చేసుకోవచ్చు. ఉప్పుని ఒక ఎరుపు రంగు వస్త్రంలో పోసేసి చక్కగా ఒక గుప్పెడంతా మూట కట్టి ఇంటి సింహద్వారం దగ్గర కూడా వేలాడదీయటం వల్ల చెడు అనేది ఇంట్లోకి ఆకర్షించకుండా మంచి మాత్రమే ఆకర్షించేలాగా మనం చేసుకోవచ్చు అనమాట. ఇలా కూడా మీకు ఫలితం వస్తుంది కాబట్టి ప్రయత్నించండి. ఇక ఆ తర్వాత ఏంటంటే కనుక ఈరోజు ముఖ్యంగా బియ్యాన్ని ఇంటికి తెచ్చుకుంటే మంచిదండి. బియ్యం ఏంటంటే కనుక చంద్రకారకంగా భావిస్తారు కాబట్టి బియ్యాన్ని ఇంటికి తెచ్చుకుంటే చాలా చాలా అదృష్టం అండి. బియ్యాన్ని ఇంటికి తెచ్చుకోండి. 1 కిలో బియ్యమైనా సరేనండి. ఈరోజు పౌర్ణమి కదా, చాలా పవిత్రమైన పౌర్ణమి. ఈ పౌర్ణమి మహాలయ పౌర్ణమిగా కూడా పరిగణిస్తారు కాబట్టి ఈ పౌర్ణమి రోజున మర్చిపోకుండా బియ్యాన్ని ఇంటికి తెచ్చుకుంటే మంచి జరుగుతుంది. అలా మీరేంటంటే కనుక వీలుంటే బియ్యాన్ని ఇంటికి తెచ్చుకోండి. లేదంటే కనుక చాలామందికి కూడా అంటే అన్నానికి కొరత ఉంటుంది. అలా అన్నానికి కొరత రాకూడదు, బియ్యానికి కొరత రాకూడదు. తిండి లేక అలమటించే వారిని మనం చూస్తూ ఉంటాము. తిండి దొరకక చాలామంది కూడా అండి ఇబ్బంది పడిపోతూ ఉంటారు కదా. అలాంటి వాళ్ళు ఈరోజు ఏం చేయండి అంటే కనుక ఒక్కరికైనా సరేనండి పేదవారు ఉంటారు కదా, వాళ్ళకి ఏంటంటే కనుక వీళ్ళుంటే మీరు 1 కిలో బియ్యాన్ని ఏంటంటే దానం చెయ్యండి. ఈ రోజు ఇలా ఈ విధంగా దానం చేస్తే మనం ఒకవేళ పేదరికంలో ఉన్నామనుకోండి, దాని నుంచి మనం బయటపడతామని మనకు శాస్త్రాల్లో చెప్పబడుతుందన్నమాట. వీలుంటే ఈ విధంగా చెయ్యండి. అలానే కాకుండా బియ్యం డబ్బాలో ఏంటంటే కనుక ముఖ్యంగా 2 పసుపు కొమ్ములు ఖచ్చితంగా పెట్టుకోండి. పసుపు మంగళకరమైనది, శుభకరమైనది, శుభాలను సూచిస్తుంది, అశుభాలను దూరం చేసేసి అద్భుతమైన ఫలితాలను తెచ్చిపెడుతుంది. కాబట్టి ముఖ్యంగా మీరు బియ్యం డబ్బాలో పసుపు కొమ్ములను పెట్టుకోండి. అలానే కాకుండా ఈ రోజు బియ్యం డబ్బాలో పసుపు కొమ్ములు పెడితే చాలా మంచిదనమాట. ఒకటి గుర్తు పెట్టుకోండి, ఇన్ని వస్తువులు చెప్పుకుంటున్నాం కదా, ఇవన్నీ కూడా మీరు ఏం తెచ్చుకోకండి. మీకు నచ్చిన వస్తువులు మీరు తెచ్చుకుంటే సరిపోతుందన్నమాట. అన్నీ తెచ్చుకోవాలని రూల్ ఏమీ లేదు. కనీసం మీరు 2 వస్తువులు ఇంటికి తెచ్చుకోండి, మంచి ఫలితాలు అయితే వస్తాయని చెప్పొచ్చు. ఎందుకంటే వస్తువుల వల్ల అదృష్టం బాగా కలిసి వస్తుందండి, విపరీతమైన రాజయోగం పడుతుందన్నమాట. అలానే ఏంటంటే కనుక వస్తువుల వల్ల మనకు మేలు కూడా చేకూరుతుంది. ఆ వస్తువుల వల్ల ధనం కూడా మనకు అభివృద్ధి జరుగుతుందని మనకు శాస్త్రాల్లో చెప్పబడుతుంది. కాబట్టి ఈ విధంగా ఏంటంటే కనుక వస్తువులు ఇంటికి తెచ్చుకోండి. అందులో ఇంకొకటి ఏంటంటే అత్తరండి. అత్తరు గురించి మనం ఎంత చెప్పుకున్నా తక్కువే అండి. అత్తరు ఏంటంటే కనుక మంచి వాసనను కలిగి ఉంటుంది కాబట్టి అత్తరిని ఇంటికి తెచ్చుకుంటే ఐశ్వర్యం మన ఇంట్లో ఉన్నట్టే అనమాట. ఎందుకంటే అభివృద్ధి జరగాలన్నా, ఐశ్వర్యం మన ఇంట్లోకి రావాలన్నా, మన ఇంట్లో సిరి సంపదలకు లోటు లేకుండా చక్కగా ఏంటంటే కనుక లక్ష్మీదేవి మన ఇంటికి రావాలన్నా సరేనండి, తప్పకుండా మనం ఏంటంటే అత్తరి ఇంటికి తెచ్చుకోవాలన్నమాట. అత్తరు వల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయి కాబట్టి అత్తరిని ఇంటికి తెచ్చుకోండి. ఏది పడితే అది తెచ్చుకోకండి. ఒకటి ఏంటంటే కనుక మల్లె పూలది, ఇంకొకటి వచ్చేసి గులాబీ పూలతో ఉన్న అత్తర్ని మాత్రమే మన ఇంటికి తెచ్చుకోవాలి. ఏది పడితే అది ఇంటికి తెచ్చుకుంటే దానివల్ల ప్రయోజనం అయితే ఉండదనమాట. అందుకే ఈ రెండిట్లలో మీరు ఒక అత్తర్ని ఏంటంటే కనుక ఇంటికి తెచ్చుకోండి. మహా అంటే 20 రూపాయలు 30 రూపాయలు ఉంటుందండి, అంతకు మించి ఏముండదు. కాబట్టి అత్తర్ని ఖచ్చితంగా ఇంటికి తెచ్చుకొని మన ఇంట్లో గ్రహణం అయిపోయిన తర్వాత ఇల్లు క్లీన్ చేసుకొని ధూపం వేసుకున్న తర్వాత ఏంటంటేనండి ఇంట్లో ఈ అత్తరు నీళ్ళల్లో కలిపేసి మొత్తం చల్లండి. ఒకవేళ ఆ విషకిరణాలు కాదు కదా ఇంకా ఏదున్నా కానీ మనల్ని ఏమి చెయ్యలేమన్నమాట, మనల్ని అసలు టచ్ కూడా చేయమన్నమాట. కాబట్టి ఏంటంటే ఇంట్లో ఖచ్చితంగా ఏంటంటే అత్తర్ని చల్లండి. చల్లితే మంచిది, మంచి వాసన వస్తుంది. అలానే కాకుండా మనకు దైవానుగ్రహం కూడా కలుగుతుంది. కాబట్టి ఇది ఒకటి ఏంటంటే ప్రయత్నించండి. అనంతరం వచ్చేసి ఏంటంటే కనుక ధనియాలండి. ధనాన్ని విపరీతంగా తెచ్చి పెడతాయండి. ధనియాల వల్ల మనకు మేలు చేకూరుతుందన్నమాట. అందుకే ఈరోజు చిన్న ధనియాల ప్యాకెట్ కానీ లేదంటే కనుక ధనియాల పొడిని కొనుక్కొచ్చుకోకండి, ధనియాలను ఇంటికి తెచ్చుకోండి. ధనియాలు ఇంటికి తెచ్చేసుకుని ఈ పనిని కనుక చేసుకున్నట్టయితే కటిక దరిద్రంలో ఉన్నా సరేనండి వాళ్ళు కుబేరులైపోతారనమాట. కటిక దరిద్రం నుంచి ఏంటంటే కనుక కుబేరులాగా మారటానికి ధనియాలు మనకు ఉపయోగపడతాయి. ఈ రోజు మనకు పౌర్ణమి ఆదివారం గ్రహణం ఎంత ఎంత అద్భుతమైన రోజు అంటే కనుక ఇలాంటి రోజు మళ్ళీ మనకు రాదు. మీకేంటంటే కనుక ధన ద్వారాలు మూసుకుపోయాయి అనుకోండి, ఒక స్పూన్ ధనియాలు తీసుకుని కుడి చేతిలో పట్టుకుని ఏంటంటే చక్కగా అండి మీరు యోగా ప్రక్రియలాగా 2 నిమిషాలు సైలెంట్గా ఉండండి. అలా ఉన్న తర్వాత ఈ ధనియాలను ఏంటంటే కనుక రావి చెట్టు మొదట్లో పడేయండి, ఖచ్చితంగా మార్పుని చూస్తారు. ధనద్వారాలు యాక్టివేట్ అయ్యి ధనద్వారాలు తెచ్చుకొని ధనం విపరీతంగా వస్తుంది. ఎంత సంపాదిస్తారో అంతలో ఏంటంటే కనుక తృప్తిగా ఉండగలుగుతారు. అంతకంత ఏంటంటే కనుక డబ్బు పెరగటమే కానీ తరగటం అనేది జరగదనమాట. అంత చక్కగా ఉపయోగపడుతుంది. కాబట్టి ఖచ్చితంగా ధనియాలు ఇంటికి తెచ్చుకోండి. ధనియాలు ఇంటికి తెచ్చుకోవటం వల్ల లక్ష్మీదేవి ఆ ధనియాల వెంట ఇంటికి వస్తుందని మనకు శాస్త్రంలోనే ఉందన్నమాట. అందుకే ధనియాలనైతే ఇంటికి ఈ విధంగా తెచ్చేసుకొని మీరేంటంటే కనుక కాసేపు పూజ గదిలో పెట్టి వదిలేసుకోండి. ఆ తర్వాత ఏంటంటే కనుక వంటల్లో ఉపయోగించేసుకోండి, సరిపోతుందన్నమాట. ఇలా ఈ వస్తువులండి, ఈ వస్తువుల్లో మీరు ఏదైనా తెచ్చుకోవచ్చు. ఈరోజు జీలకర్ర తెచ్చుకోవచ్చు. అలానే కాకుండా ఏంటంటే కనుక చెప్పాలంటే చీపురు కూడా పౌర్ణమి ఉంది కాబట్టి తెచ్చుకోవచ్చు. ఎందుకంటే గ్రహణం సమయంలో తెచ్చుకుంటలేం కాబట్టి మనకేం కాదు, మనం గ్రహణం కంటే కూడా ముందుగా తెచ్చుకుంటున్నాం కాబట్టి మంచి జరుగుతుందన్నమాట. మంచి ఫలితాలను చూడటానికి అవకాశం ఉంటుంది. కావున ఇలా ఈ వస్తువులు అయితే చాలా చాలా పవిత్రతను కలిగి ఉంటాయి. చాలా శక్తివంతమైన వస్తువులండి. ఖచ్చితంగా వస్తువులు ఇంటికి తెచ్చుకోవాలి. మీరు అనుకోవచ్చు ఎప్పుడు చెప్తారండి వస్తువుల వల్ల ఏం ఉపయోగం ఉంటుందండి, ఆ వస్తువుల వల్ల మాకు అంటే లాభం ఏముండదండి అనుకుంటారు. కానీ గుర్తుపెట్టుకోండి, పౌర్ణమి రోజున తెచ్చుకునే వస్తువులకైతే 99% అండి లాభం ఉంటుంది, మంచి ఫలితం వస్తుంది, మనకి ఇబ్బందులు ఉండవు. బాధలనేవి లేకుండా చేసుకోవటానికి, దైవానుగ్రహం కలిగించుకోవటానికి, ఇంట్లో సకల శుభాలను మనం ఏంటంటే కనుక చక్కగా పొందటానికి ఏంటంటే ఈ వస్తువులు మనకు ఉపయోగపడతాయి అన్నమాట. వస్తువుల ద్వారా మనకు దరిద్రం పోతుంది. వస్తువుల ద్వారా ఏంటంటే కనుక అదృష్టం విపరీతంగా పట్టడంతో పాటు రాజయోగం కూడా మనం అనుభవిస్తాము. వస్తువులు ఏంటంటే కనుక ఎంత పేదరికంలో ఉన్నా సరే ఆ వస్తువుల వల్ల ఏంటంటే కనుక కొంచెం అంటే ఒక స్థితికి చేరటానికి అవకాశం ఉంటుంది. ఒకటేసారి కోట్లేం రావు, కోటీశ్వరులు ఏం కావు, కానీ మధ్య తరగతికి వెళ్ళే అవకాశం ఉంటుంది. మరి మధ్య తరగతి నుంచి కూడా చాలామంది అండి ఏంటంటే కనుక పేదరికాన్ని అనుభవిస్తారు కదా, అలాంటి వాళ్లకు మెల్లిమెల్లిగా ఫలితం వస్తుంది, ఒకటేసారి రాదు. కొంతమందికి తొందరగా ఫలితం రావచ్చు, వస్తువుల వల్ల అదృష్టం పట్టొచ్చు. కానీ ఇంకా కొంతమందికి ఏంటంటే కనుక సమయం అనేది ఖచ్చితంగా పడుతుంది. కాబట్టి ఈ విధంగా అండి మీరు మర్చిపోకుండా తెచ్చేసుకోండి. తెచ్చేసుకుని వాటిని ఏంటంటే కనుక మీరు అంటే గ్రహణానికంటే ముందు కూడా వాడుకోవచ్చు, గ్రహణం తర్వాత కూడా వీటిని ఏంటంటే కనుక మీ అవసరాలను బట్టి మీరు ఉపయోగించుకోవచ్చండి. ఇలా ఈ వస్తువులు అయితే మీకు మంచి చేకూర్చడానికి ఉపయోగపడతాయి, దైవానుగ్రహాన్ని కలిగిస్తాయి. ముఖ్యంగా లక్ష్మీదేవి రాకను సూచించటానికి ఈ వస్తువులు ఉపయోగపడతాయి. కాబట్టి ఈ వస్తువులను అయితే తప్పకుండా రెండింటిని తెచ్చుకోండి, మీ సుడిని తిప్పుకోండి, కోటీశ్వరులాగా మారిపోండి.